BHAAVATH MEDIA news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని నాగారం గ్రామం పక్కన చిట్యాల టు బోనగిరి హైవే రోడ్లో ప్రొప్రైటర్ ఎండి సజ్జు, ఎండి మజీద్ అలీ ఆధ్వర్యంలో నూతనంగా రాయల్ గ్రీన్ ఫ్యామిలీ రెస్టారెంట్ హోటళ్లను స్థానిక ఎస్ఐ యుగంధర్ గౌడ్ ప్రారంభించారని ప్రొప్రైటర్ ఎండి మాజిద్ అలీ మీడియాతో మాట్లాడారు. వలిగొండ మండలం ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా అన్ని విధాలుగా సౌకర్యాలతో మంచి వాతావరణంలో రాయల్ గ్రీన్ రెస్టారెంట్ ప్రారంభించామని, ఫ్యామిలీ సెక్షన్ సెపరేట్గా ఉండే విధంగా ఏర్పాటు చేశామని, రంజాన్ స్పెషల్ సందర్భంగా ఈ రోజు నుండి హలీం లభిస్తోందని ముస్లిం సోదరులు గమనించాలని, మండల ప్రజలు ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు బెలిదె నాగేశ్వర్, పోలు నాగయ్య గౌడ్, వంగల అశోక్ గౌడ్, కల్లెం మారయ్య, పల్సం రాజు, పూసుకూరి లింగం మరియు యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు, పట్టణ అధ్యక్షులు పాల్గొన్నారు.
ఆగండి సార్. అన్న, ఒక్కసారి ఇక్కడ చూడండి సార్. ఒక్క నిమిషం ఆగండి సార్, ఒక్కసారి చేంజ్ చేసి ఒక్క నిమిషం. Right right right.
విలేజ్లో భువనగిరి నుండి చిట్యాల మధ్యన హోటల్ ఇలాంటిది లేదు. కావున నాగారం గ్రామంలో దర్శించడం చాలా బాగున్నది. పిల్లలకు, చిల్డ్రన్స్కు సాయంత్రం పూట ఆడుకుంటందుకు బాగున్నది. ఫ్యామిలీ రెస్టారెంటు, ఏసీ గార్డెను, అన్ని విధాల సౌకర్యాలు ఉన్నాయి. మటను, చికెను, ఫిష్ అన్ని విధాల, మళ్ళీ దాల్ కర్రీ కానీ రోటీ కానీ, మొత్తానికి రెస్టారెంట్లు అన్నీ దొరికేటి విధాల దాబా సిస్టమ్ అన్ని విధాలా బాగున్నది. పార్కింగ్ సిస్టమ్ బాగున్నది. రోడ్డుకు ఇరువైపులా వాతావరణం బాగున్నది. చాలా అందమైన రంజాన్ స్పెషల్ హలీం కూడా ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది.
రంజాన్ స్పెషల్ ఏమన్నా స్టార్ట్
అన్ని విధాలా బాగున్నది. వలిగొండ, నాగారం, చిట్యాల ప్రజలకు చాలా సౌకర్యం కలదు. అందరు అల్లే వేళలు రావచ్చని మనవి.
వలిగొండ మండలం నాగారం గ్రామంలో ఈరోజు మన హోటల్ అటువంటి రాయల్ గ్రీన్ గార్డెన్ రెస్టారెంట్ ఘనంగా ఎస్ఐ గారి చేతుల మీదుగా ప్రారంభం ప్రారంభం చేయబడింది జరిగింది. మన హోటల్లో అన్ని విధాల అన్ని రకాల సౌకర్యాలు కలవు. ఫ్యామిలీకి ఇది ఒక మంచి రెస్టారెంట్. ఇది ఇందులో చికెన్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి, ఫిష్ ఐటమ్స్ కూడా ఉంటాయి ఇందులో. ఇంకా స్పెషల్గా రంజాన్ స్పెషల్ కావునంగా ఈ రోజు నుంచి హలీం కూడా మన దగ్గర ఉంటుంది. కావున అందరూ వచ్చి ఈ హోటల్ని సక్సెస్ చేయాలని, సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
సద్వి సద్వినియోగం చేసుకో. వలిగొండ మండలం మండ మండలం మన వలిగొండ ప్రజలు ఇదే మా ఆహ్వానం.
వలిగొండలో వలిగొండ మండల ప్రజలందరికీ ఇదే మా ఆహ్వానం.
Thanks thanks.
రాయల్ ఈరోజు రాయల్ గ్రీన్ హోటల్ ఓపెనింగ్కు వచ్చినాము.
Royal green.
భువనగిరి యాదాద్రి డిస్టిక్ వలిగొండ మండలం నాగారం పక్కనే ఉంటుంది, చిట్యాల రహదారిలో. బ్రహ్మాండంగా ఉన్నది హోటల్. ఇక్కడ వాతావరణం కూడా భలే ఉంటుంది. కాబట్టి ఈరోజు మా వలిగొండ ఎస్ఐ గారు చేతుల మీదుగా ఓపెనింగ్ జరిగింది ఇక్కడ. నిజంగా కూడా ఇది ఈ ప్రాంతంలో ఎక్కడ కూడా దగ్గర పాటలో లేదు. ఇప్పుడు మనం చిట్యాల వలిగొండకు ఒక ఇరవై నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. ఈ మధ్యలో ఇంత ఫ్యామిలీ దాబా హోటల్ అని అంటే ఎక్కడ కూడా లేదు మధ్యలో. మళ్ళీ పార్కింగ్ సౌకర్యం ఉంది, చుట్టూ ఇక్కడ అగ్రికల్చర్ వర్షన్లు, చల్లటి వాతావరణం, వెనకాల చెరువు.
పార్కింగ్ సౌకర్యం,
ఇక ఫిష్ అంటే ఇక ఏ ఫిష్ కావాలంటే ఆ ఫిష్ దొరుకుతుంది. ఫ్యామిలీ రెస్టారెంట్ ఇది కాబట్టి చాలా అద్భుతంగా ఉన్నది ఇది. మాకు కూడా అందరికీ అలా అందరినీ పిలిచిర్రు, బాగున్నది. ప్రతి ఒక్కరు రావాలి, మంచిగా ఫ్యామిలీతో రావాలి.
పిల్ల పిల్ల పిల్లల గార్డెన్,
పిల్లల గార్డెన్ ఉంటుంది వెనకాల, అన్ని సౌకర్యాలు దొరుకుతాయి ఇక్కడ, అన్నీ బాగున్నాయి అని
ప్రతి గ్రామ ప్రజలు అన్ని
సద్వినియోగం
గ్రామ ప్రజలందరూ వలిగొండ, రామన్నపేట, ఇటు పోతే చిట్యాల, అక్కడి నుంచి ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళైనా, చౌటుపల్లికి వెళ్ళైనా అందరు రావాలి.
సౌకర్యాలు. చౌటుప్పల్.
వస్తే కూడా బాగుంటుంది, అద్భుతంగా ఉన్నది, అన్ని అన్ని విధాలుగా బాగుంది ఇక్కడ.
సద్వినియోగం.
Thank you sir.